Hi friends, welcome back to Malathi Innovations. అంటే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా వదిన మొక్కల్ని, మల్లె మొక్కల్ని చాలా రకరకాలు పెంచుతుందన్నమాట. సో చూపించాలనుకుంటున్నాను, చూపిస్తున్నాను. ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయంటే చెట్టు నిండా వస్తాయండి. మల్లె మొక్కలు అనేవి కొద్దిగా నేల మీద అయితే బాగా పువ్వులు వచ్చేస్తాయి అనేసి మనం అనుకుంటాం కదా. బట్ ఏంటంటే మా వదిన ఏం చేస్తున్నారంటే ఈ పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివన్నీ ఉంటాయి కదండి, దాంట్లో ఆవాలు మెత్తగా పొడి చేసుకుని ఆ మెత్తటి ఆవాల్ని తను మెత్తటి ఆవాల పొడిని ఆ వాటర్లో కలిపేసి, బియ్యం పప్పు కడిగిన వాటర్లో కలిపేసి తను ఏం చేస్తుందంటే అది స్ప్రే చేస్తుందట. ఈ ఆవాలు పొడిను ప్లస్ ఈ వాటర్ని ఒక 2 డేస్ అలాగే తను వదిలేస్తుందట. వదిలేసి మొక్కలు చూడండి, మొగ్గలు ఎలా ఉన్నాయో, విచ్చుకున్న పువ్వులు. ఆ ఆవాలును ఇది వాటర్ని 2 డేస్ అయిన తర్వాత ఆ వాటర్ని మొక్కల అదే కుండీ ఉంటుంది కదండి, కుండీలో, ఆ కుండీలో పోసేస్తుందట. కొంచెం గుంటలాగా తీసేసి చుట్టూ ఆ కుండీలో పోస్తుందట. ఇది చూడండి ఫ్లవర్ ఎంత బాగున్నాయో ఇవి. అంటే ఇంకా అన్ని రాత్రి కోసేశారు, కొన్ని మాత్రం నేను వీడియో తీస్తాననేసరికి వదిలేశారు. ఓకే, అలా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. వాళ్ళు తను చేస్తున్న, మా వదిన చేస్తున్న పని అదేనండి. పప్పు నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళల్లో ఆవాల పొడి వేసి చక్కగా 2 రోజులు పోసి కుండీలో పోసేట. అంతేనండి, సింపుల్గా. చూడండి అసలు ఎన్ని పూలు కాసాయో చూడండి. ఈ పువ్వులు చూస్తే అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో, ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి. సాయంత్రం పూట అయితే అసలు ఎంత బాగున్నాయో. నాకు కొంచెం వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందికరంగా అనిపించి కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి నేను తీయలేకపోతున్నాను. ఎవ్రీ డే మనకి ఒక చిన్న బేసిన్ నిండా ఫ్లవర్స్ వస్తాయండి. ఇది రకరకాల మల్లె మొగ్గలు ఉన్నాయి, అంటే మొక్కలు ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో మామూలుగా ఇవి నర్సరీస్ నుంచి వెళ్ళి తెచ్చుకున్నారన్నమాట మా వదిన వాళ్ళు. తను చాలా ఇంట్రెస్ట్గా మొక్కలను పెంచుతుందండి. ఎంత అంటే అసలు ఈ మొక్కల మీదే ఫస్ట్ అందరికి అన్నం పెట్టినట్టుగా మొక్కల గురించి పట్టించేసుకుంటారు తను. చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక చిన్న వీడియో తీద్దామనేసి నాకు హ్యాపీగా ఇచ్చి చూసి అసలు ఎంత బాగుంటే అంత బాగున్నాయి అన్నమాట. సో నేను వీడియో తీయడానికి కారణం Okay friends, thank you, thank you for watching. ఇదేమో నాటు మల్లె అంటండి, ఈ మధ్య తెచ్చి వేశారు. బట్ ఎంత బాగా పెద్ద కుండీలో వేయడం వల్ల ఆ నేల మీద వేసిన ఫీలింగ్ ఉన్నట్టుంది. చాలా పువ్వులు వస్తాయటండి దీనికి కూడా, చిన్నదానికి. ఇది చూడండి, దీనికి ఫ్లవర్స్ ఇంకా తీసేశారు రాత్రి. ఇది గుండు మల్లి, సారీ ఇది నాటు మల్లి అండి. అంటే నేను పేర్లు చెప్పడానికి ఎక్స్టెండ్ చేశానండి. ఇది గుండు మల్లి అనమాట. ఈ ఫ్లవర్స్ గుండు మల్లి ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇది గుండు మల్లె. వదినా, ఇది గుండు మల్లె నాటు మల్లె ఇది? ఓకే, మాట్లాడుకో. ఇది గుండండి. చూడండి, చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. మొగ్గలు ఉన్నాయి, మొగ్గాయి. వదిలే గుండు మల్లి చెట్లు చాలా 4-5 ఉన్నట్టున్నాయండి. ఇదేమో నాటు మల్లి, ఇది చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి దీనికి. ఇదేమో ఇది కూడా గుండు మల్లె అనమాట, ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నది కూడా. ఈ ఫ్లవర్స్ ఒక్కసారి చూడండి ఎలా అంటే ఇది రేఖలు ఎక్కువ ఉన్నాయన్నమాట. 3 లేయర్స్ టైప్లో ఉన్నాయి, చాలా బాగుంది చూడండి. అంటే అందుకే ఫ్లవర్స్ నేనే చెప్పాను అనమాట, చెట్టుకు వదిలేయండి తీస్తాను అనేసి. లేకపోతే రోజు కోసేస్తారు దేవుడికని మాలలు కట్టేసి పెట్టేస్తూ ఉంటారు. ఒకసారి చూడండి, అంటే రేఖ చాలా ఉన్నాయండి, నాకే నేను చూడండి. ఇదిగోండి, మేడపైన చిన్న పందిరి వేసి సన్నజాజి మొక్కలు కూడా పెంచుతున్నారు. బట్ దీంట్లో చాలా ఉన్నాయి, చాలా కూడా వచ్చాయండి. నేను రాత్రి తను కోసేసి వీళ్ళు మాలలు కట్టేశారు. ఎంత బాగున్నాయి కదండి.